అందరికీ నమస్తే అండి, welcome to our channel. రాజకీయాల్లో విమర్శలు అనేవి హుందాతనంగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి. విమర్శిస్తే అవతల వ్యక్తి ఆలోచించేలాగా ఉండాలి. అలా కాకోకుండా నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ చిన్న పెద్ద స్థాయి లేకోకుండా దిగజారిపోయి రాజకీయంగా విమర్శలు చేస్తే గనక రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయి. ఇంకొక విషయం, రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా ఫేమస్ అయినటువంటి కామెడీ షో జబర్దస్త్. ఈ జబర్దస్త్ షోకి గత కొన్నేళ్ల నుంచి రీచ్ బాగా తగ్గిపోవడంతో కొంతమంది కమీడియన్లు రాజకీయాల్లోకి వచ్చేసారు. రాజకీయాల్లోకి వచ్చేసి అక్కడ కామెడీ షోలో ఎలా అయితే వ్యంగ్యంగా బాడీ షేమింగ్ చేస్తూ మేము చాలా బాగా కామెడీ చేస్తున్నాము అనేటువంటి ఊహల్లో ఉంటారో, ఆ విధంగానే ఇక్కడ రాజకీయాలను కూడా కామెడీ చేస్తూ తమకి ఇష్టం లేనటువంటి నాయకుల్ని వ్యంగ్యంగా విమర్శిస్తూ అధికారంలో ఉన్నటువంటి పెద్దలకి ప్రత్యర్థులైనటువంటి రాజకీయ నాయకుల్ని బాడీ షేమింగ్ చేస్తూ చిన్న పెద్ద తేడా లేకోకుండా నోటికి అద్దు అదుపు లేకోకుండా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక ఆడియో క్లిప్ మీకు వినిపిస్తాను. ఒకసారి ముందు ఆ వీడియో ఆడియో క్లిప్ చూడండి.
అంబటి రాంబాబు అనే వ్యక్తి ఆయన తిడితే ఆయన తల్లిదండ్రి కదా, ఆయన తల్లిదండ్రి కదా.
ఆ రోజుల్లో మరి అంబటి రాంబాబు అసెంబ్లీలో భువనేశ్వరి గారు వచ్చి మాట్లాడుతున్నప్పుడు, వల్లభనేని వచ్చి మాట్లాడినప్పుడు మరి భువనేశ్వరి గారు ఆడవాళ్ళు కాదా? మరి చెప్పు, అభియోగం చెప్పు. మరి సంజనా చొక్కదా? మరి ఫోన్ కల్లో కంత ఆడుకుంటూ అందాయి, వాళ్ళు ఆడవాళ్ళు కాదా? మళ్ళీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు మట్టుకు కాళ్ళని బయటకు వచ్చి అహంకారంలో చంపేస్తే రోజు మరి భువనేశ్వర్ గారు వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఆడవాళ్ళు కాదా? నేను అడుగుతున్నాను. రాలేదు కదా, అందరికీ చెప్పదు కాపీ వెళ్ళిపోయిందంటే.
చూశారు కదా, జబర్దస్త్ కమెడియన్ కిరాక్ ఆర్పీ ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఏ విధంగా వ్యంగ్యంగా బాడీ షేమింగ్ తో మాట్లాడుతూ ఉన్నాడో. ఈయన విమర్శిస్తున్నది మాట్లాడుతున్నది ఎవరినో కాదు, 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం, ఉత్తరాంధ్రలో బలమైనటువంటి ప్రజాప్రతినిధి, ఉత్తరాంధ్రలో బలమైనటువంటి నాయకుల్లో ప్రథమ స్థానంలో ఉండేటువంటి వ్యక్తి, ఒక బలమైనటువంటి సామాజిక వర్గంలో గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీకి శాసన మండలిలో ఫ్లోర్ లీడర్ గా ఉన్నటువంటి నాయకుడిని పట్టుకుని, నాయకుడైనటువంటి బొత్స సత్యనారాయణ గారిని పట్టుకుని ఏ విధంగా కిరాక్ ఆర్పీ నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడో, చిన్న పెద్ద తేడా లేకోకుండా ఏ విధంగా బాడీ షేమింగ్ తో మాట్లాడుతూ ఉన్నాడో, కిరాక్ ఆర్పీ ఈ విధంగా మాట్లాడడం ఇది ఫస్ట్ టైం ఏం కాదు. కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన తన స్థాయిని మరిచి చిన్న పెద్ద తేడా లేకోకుండా విమర్శలు చిల్లరగా చేస్తా ఉన్నాడు, చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, దిగజారిపోయి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ విధంగా మాట్లాడడానికి ప్రథమ కారణం ఏమిటి అంటే అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ పెద్దలు నైతికంగా కిరాక్ ఆర్పీకి మద్దతు తెలపటమే. కిరాక్ ఆర్పీ ఈ విధంగా విమర్శిస్తా ఉన్నా కూడా, మాట్లాడుతూ ఉన్నా కూడా మేమేమి వినలేదు, మేమేమి చూడలేదు అన్నట్లుగా కూటమి ప్రభుత్వ పెద్దలు వ్యవహరించడంతో కిరాక్ ఆర్పీ రోజు రోజుకి దిగజారిపోయి మాట్లాడుతూ ఉన్నాడు, తన స్థాయిని మరిచిపోయి విమర్శలు చేస్తా ఉన్నాడు. గతంలో వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి మహిళా నేత, మాజీ మంత్రి రోజా మీద కూడా తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంలో చాలా అనుచితంగా కిరాక్ ఆర్పీ మాట్లాడడం జరిగింది. కొంతమంది రాజకీయ నాయకులను కూడా రకరకాలుగా విమర్శలు చేస్తూ ఉంటాడు కిరాక్ ఆర్పీ. ఈ విధంగా రోజు రోజుకి ఇలా మాట్లాడుతున్నటువంటి కిరాక్ ఆర్పీని చూసిన తర్వాత ఏపీలో రాజకీయాలు ఎలా దిగజారుతున్నాయి అనే దానికి ఇది ఒక తాజా ఉదాహరణ అన్నమాట. కిరాక్ ఆర్పీ తన స్థాయిని మర్చిపోయి తానేంటి, తన గతంలో ఏ విధంగా ఉండేవాడిని, ఇప్పుడు తన స్థాయి ఏంటి అనేటువంటి విషయాన్ని మర్చిపోయి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దల ప్రాపకం కోసం వారి దగ్గర మన్ననలు పొందడానికి ప్రభుత్వ పెద్దల ప్రత్యర్థుల్ని చాలా దిగజారిపోయి నీచంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఒక రకంగా మొరుగుతూ ఉన్నాడు. కిరాక్ ఆర్పీని మొదట్లోనే శిక్షించి ఉంటే, దండించి ఉంటే ఇప్పుడు ఈ స్థాయికి దిగజారిపోయేవాడు కాదు. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారి లాంటి వ్యక్తిని పట్టుకుని ఈ విధంగా బాడీ షేమింగ్ తో విమర్శ చేసే వరకు వచ్చేవాడే కాదు. ఇలా ఈ రకంగా దిగజారిపోయి విమర్శలు చేస్తున్నటువంటి కిరాక్ ఆర్పీకి కొన్ని శాటిలైట్ మీడియా ఛానల్స్ వేదికను పంచుతా ఉన్నాయి. కొన్ని digital media channels red carpet పరిచి కిరాక్ ఆర్పీకి ప్రాధాన్యత కల్పిస్తా ఉన్నాయి. ఇలా రాజకీయంగా దిగజారిపోయి నీచంగా మాట్లాడుతున్నటువంటి కామెడీ చేసుకునే కమీడియన్ కి రాజకీయంగా మద్దతు నైతికంగా లభిస్తుంది అంటే కూటమి తన పతనాన్ని తానే కోరుకుంటున్నట్టే లెక్క. ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. అన్నీ కూడా లెక్కగట్టి రాబోయేటువంటి రోజుల్లో తగిన మూల్యం, తగిన బుద్ధి కిరాక్ ఆర్పీకి చెప్తారు. అలాగే ఈ కిరాక్ ఆర్పీకి మద్దతు తెలిపినటువంటి కూటమి ప్రభుత్వానికి కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వెంటనే కూటమి ప్రభుత్వం మేల్కొనపోతే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇక బొత్స సత్యనారాయణ గారు 40 ఏళ్ల రాజకీయ అనుభవం, ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయన చాలా బాగా పనిచేస్తారనేటువంటి పేరుంది. ఉత్తరాంధ్రలో చాలా మంచి ఓట్లను పొందగలిగినటువంటి వ్యక్తి. ఒక బలమైనటువంటి సామాజిక వర్గంలో ఆయనకి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అయితే ఉండడం జరిగింది, గౌరవం కూడా ఉండడం జరిగింది. అలాంటి వ్యక్తిని ఈ కిరాక్ ఆర్పీ విమర్శిస్తున్నాడు అంటే ఒక్కసారి ఒక మాట నేను ముందే చెప్పాను కదా, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయని. ఆ విధంగానే కిరాక్ ఆర్పీ కూడా తన భవిష్యత్తుని ఆత్మహత్యకు ఆయన బాటలు వేసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు ఏ అండను చూసుకుని అధికారాన్ని చూసుకుని రెచ్చిపోతా ఉన్నాడో, రేపు అధికారం పోతే ఏంటి అనేటువంటి, నా భవిష్యత్తు ఏంటి అనేటువంటి ఒక స్పృహ లేకోకుండా ఒక రకంగా కిరాక్ ఆర్పీకి కొవ్వు బాగా పట్టిందని చెప్పుకోవచ్చు. రాజకీయాలలో అధికారం అనేది ఈ రోజు ఉంటది, రేపు పోతది. ఎవరికి కూడా అధికారం శాశ్వతం అనేది కాదు. ఈ చిన్న విషయాన్ని గుర్తు పెట్టుకుని గుర్తెరిగి మలుచుకుంటే కనుక హుందాతనంగా ఆలోచించే విధంగా రాజకీయ విమర్శలు చేస్తే కిరాక్ ఆర్పీ ఆయన భవిష్యత్ అనేది రాజకీయాల్లో కొనసాగే అవకాశం ఉంటుంది. కానీ అవేమీ కాకోకుండా నాకు ఎదురే లేదు, తిరిగేదే లేదు అన్నట్టుగా విమర్శలు చేస్తే కనుక కిరాక్ ఆర్పీ యొక్క భవిష్యత్తు చేజేతుల నష్టం చేసుకునేందుకు రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పుకోవచ్చు.